Telangana Times News స్వాగతం. వ్యాయామం చేయడం వలన ఆరోగ్యంగా దృఢంగా ఉంటామని మాజీ మంత్రి సనత్నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. ఆదివారం సనత్నగర్లోని సాయిబాబా నగర్లో కొత్తపల్లి రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో ఓపెన్ క్లాసిక్ బెంచ్ ప్రెస్ కాంపిటీషన్ను ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోటీలలో పాల్గొన్నవారు జాతీయ, అంతర్జాతీయ స్థాయి పోటీలలో పాల్గొనేలా ఎదగాలని ఆయన ఆకాంక్షించారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్య పరిరక్షణకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. కార్యక్రమంలో కార్పొరేటర్ కొలన్ లక్ష్మి, మాజీ కార్పొరేటర్ నమన శేష్కుమారి, డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు కొలన్ బాలరెడ్డి, నాయకులు సురేష్ గౌడ్, ఖలీల్, కరుణాకర్ రెడ్డి, రాజేష్ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
దయచేసి అందరూ కూడా ఇబ్బంది కలిగించొద్దండి ప్లీజ్. గౌరవ కార్పొరేటర్లు మరియు ఎక్స్ కార్పొరేటర్లు సార్తో పైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని మన ముఖ్య అతిథి మాజీ మంత్రి వర్యులు శ్రీ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. కావున అందరూ కూడా తమ చప్పట్లు కొట్టి ఈ కార్యక్రమాన్ని స్వాగతం పలకాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాము.
గౌడ్ గారి ఆధ్వర్యంలో జరిగేటువంటి కార్యక్రమంలో ఇందులో భాగస్వామ్యం అవుతున్నటువంటి అందరి కాంపిటీటర్స్ అందరికీ గౌరవ మన కార్పొరేటర్ లక్ష్మీ బాలరెడ్డి గారు, శేష్ కుమార్ గారు, అదేవిధంగా ఇందులో భాగస్వామ్యం అవుతున్నటువంటి పెద్దలందరికీ రమేష్ గౌడ్ గారు, వారి యొక్క సహచరులకు, కోచెస్ అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు మనందరికీ తెలుసు క్రీడ అనేది, వ్యాయామం అనేది, రెండోది ఈ బెంచ్ ప్రెస్ కాంపిటీషన్ అనేది కూడా మన దేశంలోనే కాకుండా ప్రపంచంలో ఎంతో ప్రఖ్యాతిగాంచినటువంటి సందర్భం. ఇందులో భాగస్వామ్యం అవుతున్నటువంటి కాంపిటీటర్స్ అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ రమేష్ గౌడ్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. గడిచిన అనేక సంవత్సరాల నుంచి తనకు ఈ యొక్క కాంపిటీషన్ పట్ల కానీ మక్కువతో ఉండడమే కాకుండా మరి ఎంతోమంది యంగ్స్టర్స్కు ఈ యొక్క కాంపిటీషన్లో భాగస్వామ్యం చేసుకునేటువంటి అవకాశం ఇవ్వడం, దీంట్లో భాగస్వామ్యం అవుతున్నటువంటి ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమం సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, మీ అందరూ కూడా ఉన్నతమైనటువంటి స్థానాలకు వెళ్ళాలని, ఈరోజు మన రాష్ట్రంలోనే కాకుండా దేశంలో ప్రపంచంలో కూడా మరి కాంపిటీషన్ జరుగుతాయి కాబట్టి మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకొని మరి ఇటువంటి కాంపిటీషన్లో మనం భాగస్వామ్యం కావడం మూలాన అన్ని విధాలుగా మనకు మేలు జరుగుతుందని చెప్పి నేను మరోసారి తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమం.